పని చాలా విలువైనది, గొప్పది ప్రభా, నీకు స్తోత్రాలు. నీ సేవ అమూల్యమైనది ప్రభా, నీకు స్తోత్రాలు. ఆత్మల రక్షణ ప్రభా ప్రాముఖ్యమైనది ప్రభా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అలాంటి పరిచర్యని ప్రభా తండ్రి, అమూల్యమైన పరిచర్యని, విలువైన పరిచర్యని, యోగ్యమైన పరిచర్యని ప్రభా ఈ ప్రాంతంలో నీ దీనదాసులకు అప్పగించారు ప్రభా తండ్రి. వారి కుటుంబాన్ని బట్టి నీకు స్తోత్రాలు, వారికి అప్పగించిన ఈ పరిచర్యని బట్టి నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం దేవా. అయా, ఈ పరిచర్యలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు మీరు జరిగించే దేవుడుగా ఉన్నావు, నీకు స్తోత్రాలు ప్రభా. కొదువను తీర్చే దేవుడుగా ఉన్నావు, నీకు స్తోత్రాలు ప్రభా, స్తోత్రాలు, స్తోత్రాలు. నీ దాసుని ప్రభా ఈ ప్రాంతంలో గొప్ప చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయా, గొప్ప చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రాలు. నీకు మహిమకరంగా ఈ ప్రాంతంలో నిలబెట్టుకుని ప్రభా నీ దాసుని వాడుకోండి ప్రభా, నీకు స్తోత్రాలు. వారి కుటుంబాన్ని చేతులకు అప్పగిస్తున్నాను, వారి పరిచర్యని చేతులకు అప్పగిస్తున్నాను ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. ఇదిగో ప్రభా, ఈరోజు తండ్రి దేవా నీకు స్తోత్రాలు. ఈ కూడిక ప్రభా మీరు అద్భుతంగా జరిగించారని నమ్ముతున్నాను ప్రభా. మాతో నాతో ప్రభా మీరు అనేక పర్యాయములు తండ్రి, అనేక రీతులుగా, అనేక కోణముల్లో ప్రభా మీరు మాతో మాట్లాడుతూ ఉన్నారు, నీకు స్తోత్రాలు. ఇదిగో మాట్లాడిన ప్రతి మాట కూడా ప్రభా మేము ఈ స్థలంలో విడిచిపెట్టి ప్రభా వెళ్ళిపోకుండా తండ్రి దేవా, అయా మాటలు మా హృదయంలో భద్రపరుచుకుని ఆ వాక్యానుసారమైన జీవితాలు మాకు నాకు దయచేయండి ప్రభా. ఇప్పుడే మేము మారు మనసు పొందడానికి సహాయం చేయండి, ఇప్పుడే అన్నిటినీ విడిచిపెట్టడానికి సహాయం చేయండి అయ్యా తండ్రి, సహాయం చేయండి ప్రభా. మరొక దినములో మేము అడుగు పెడతామో లేదో తెలియదు ప్రభా, మరో క్షణం మాది కాదు ప్రభా. అయ్యా నేడే అంటున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. దేవా, రక్షింపబడిన బిడ్డలందరూ ప్రభా అయ్యా ఇకను ఆత్మలు ఎదగడానికి సహాయం చేయి, నీ ఆత్మ చేత నింపబడడానికి సహాయం చేయి ప్రభా. నీ రాకడ సమీపంగా ఉందయ్యా, మేము ఎత్తబడాలి ప్రభా. అయ్యా నీ పరలోక రాజ్యంలో మేము ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకున్నాం. ఈ లోకము శాశ్వతము కాదయ్యా, నీ రాజ్యమే మాకు శాశ్వతం ప్రభా, నీవే శాశ్వతమైన దేవుడు అయ్యా, నీకు స్తోత్రాలు. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, నీ రక్షణ ప్రణాళిక ఉంచమని ప్రార్థిస్తున్నాను అయ్యా. రక్షణకి ముందు ప్రభా నడిపించిన నీ కుమారుని జ్ఞాపకం చేసుకో, నీ రక్షణ ప్రణాళిక బిడ్డ మీద ఉంచావు, ఈ దినం లేపావు ప్రభా, నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి ఆకర్షిస్తేనే కానీ ఎప్పుడు నా యొద్దకు రాడు అంటున్నావు ప్రభా. అవును, నువ్వు ఆకర్షించుకున్నావు నీ కుమారుని ప్రభా. ఇంకా ఎంతో మంది ఈ ప్రాంతంలో ప్రభా, ఈ సంఘంలో రక్షణ లేకుండా ఉన్నారు, వారందరినీ మీరు ఆకర్షించుకోనండి పరిశుద్ధాత్ముడా, నీకు స్తోత్రాలు.
అయ్యా గొప్ప దేవుడు, సర్వశక్తి గల దేవుడు, ప్రతి కన్నీటిని తుడిచే దేవుడు ప్రభా. ఎవరు ఏ బాధలో, ఎవరు ఏ కష్టంలో, ఎవరు ఏ నష్టంలో, ఎవరు ఏ వ్యాధిలో, ఏ సమస్యలో, ఏ అప్పులో ఉన్నారో ప్రభా, ఏ నిందలో ఉన్నారో ప్రతి దాన్ని తుడిచివేసే దేవుడు ప్రభా. సమస్యకి పరిష్కారమైన దేవుడు నీవే ప్రభా, నీకు స్తోత్రాలు. ప్రార్థనకి జవాబిచ్చే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు. నీ బిడ్డలుగా ఈ లోకంలో ప్రభా నిన్ను మమ్మ మాలో చూపించే వారముగా ఈ లోకంలో బ్రతకడానికి పరిశుద్ధాత్ముడ సహాయము చేయండి తండ్రి. ఈ సంఘాన్ని ఆశీర్వదించండి, కృపలో భద్రపరచండి ప్రభా. ఈ కూడికలన్నీ కూడా ప్రభా తండ్రి, ఇక్కడ నిలబడుతున్న సేవకులందరినీ మీరు వాడుకుంటున్నారు, నీ స్తోత్ర. ఈ కూడికలు ప్రభా నీ నీ మాకు ప్రభా ఆశీర్వాదకరంగా, నీకు మహిమకరంగా జరిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు ప్రభా. విత్తబడిన ఏ వాక్యం కూడా నిరర్థకం అవ్వకుండా మా జీవితాల్లో ఫలించడానికి, నీ బిడ్డల జీవితాల్లో ఫలించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆయత్తపరచండి, సిద్ధపరచండి, బలపరచండి ప్రభా. ఈ ప్రాంత ప్రజలందరినీ దర్శించండి, ఈ ప్రాంతంలో ప్రతి కుటుంబాన్ని దర్శించండి ప్రభా. ఎవరిని విడిచిపెట్టకండి ప్రభా. అందరూ అంతటా మారు మనసు పొంది రక్షించబడి నయాని సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించే కృపను అనుగ్రహించమని ప్రభా. ఈ కూడికను అద్భుతంగా మీరు నడిపించుకున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వచ్చిన వారందరినీ పేరు పేరున దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని నీ సేవకుల్ని చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం సకల పరిశుద్ధులకును కూడి వచ్చిన సంఘమునకును, నాయన ప్రభా నీ సేవకులు లాజరస్ గారి కుటుంబాలకును, ఈ పట్టణాలకు, వీధికును సదాకాలం తోడే ప్రభు ఆత్మ ముందుకు నడిపించును గాక. Amen, amen, amen. God bless you. Thank you.
అందరికీ వందనాలు. మరి వచ్చిన మీ అందరికీ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. మరి అలాగే ఆర్కెస్ట్రా మరి పండు, అలాగే మరి డైక్ మ్యాన్ని కూడా దేవుడు దీవించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మరి ఇది వర్షం తగ్గింది, దయచేసి మీరు చక్కగా గృహాలకు వెళ్ళండి. అలాగే మరి సౌండ్ సిస్టమ్ స్టీవెన్సన్ కూడా ప్రత్యేకమైన వందనాలు.